అదే RTV యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే అండి, నేను doctor Lahari Surapaneni, nutritionist and wellness consultant. Summer heat బాగా పెరిగిపోయినప్పుడు ఏజ్తో సంబంధం లేకుండా చాలామందికి చిన్న వయసు వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా వడదెబ్బ తగలడం, డీహైడ్రేషన్ రావడం, బాగా నీరసం రావడం, అలసట రావడం, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ మనం చూస్తూ ఉంటాం. ఇలా హీట్ పెరుగుతున్నప్పుడు అంటే summer ఉన్నటువంటి టూ మంత్స్ కానివ్వండి, లేకపోతే ఆ వన్ అండ్ హాఫ్ మంత్ కానివ్వండి, డైట్ విషయంలోనూ అట్లాగే తీసుకునేటువంటి లిక్విడ్స్ విషయంలోనూ ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, అట్లాగే టైమింగ్స్ విషయంలో ఏమైనా అడ్జస్ట్మెంట్స్ చేసుకోవాలా, మీల్ టైమింగ్స్ విషయంలో ఏమైనా అడ్జస్ట్మెంట్స్ చేసుకోవాలా, ఇలాంటివన్నీ కూడా ఈరోజు వీడియోలో చూద్దాం. సో summer లో బయట టెంపరేచర్ ఎక్కువ ఉండటం మాత్రమే కాదు, ఒక్కొక్కసారి హ్యూమిడిటీ కూడా ఎక్కువగా ఉంటుంది. దానివలన చెమటల ద్వారా కూడా మనకి చాలా వరకు స్వెట్టింగ్ అనేది అవుతుంది కాబట్టి ఆ చెమటల ద్వారా కూడా బాడీ నుంచి వాటర్ లాస్ అనేది ఉంటుంది. అలా అంత చెమటల ద్వారా వాటర్ లాస్ ఉన్నప్పుడు కేవలం వాటర్ మాత్రమే తీసుకుంటే మనకి వడదెబ్బ తగలటం అనేది అవాయిడ్ చేయలేము. సో వాటర్తో పాటుగా కొంత ఎలక్ట్రోలైట్స్, సాల్ట్స్ ఎక్కువగా ఉండేటువంటి ఫుడ్స్ కూడా తీసుకోవాలి. సాల్ట్స్ అంటే తీసుకునేటువంటి ఆహారంలో ఉప్పు యాడ్ చేసుకోవడం మాత్రమే కాదండి, ఉప్పుతో పాటు ఇంకొన్ని మనకి అవసరమైనటువంటి మినరల్స్, పొటాషియం కానివ్వండి, మెగ్నీషియం కానివ్వండి, ఇట్లాంటివి కూడా స్వెట్తో పాటు వెళ్ళిపోతాయి. సో వాటిని కూడా తిరిగి శరీరంలోకి పంపించేందుకు అటువంటి ఆహారాన్ని మనం తీసుకోవాలి. సో వాటర్ ఇంటేక్ విషయానికి వస్తే మనకి స్వెట్ లాస్ని బట్టి, అంటే మీరు ఏమైనా ఫిజికల్ యాక్టివిటీ చేస్తున్నారా, లేకపోతే ఎలాంటి ఎన్వైర్న్మెంట్లో ఉంటున్నారు, ఏసీ ఉన్న ఎన్వైర్న్మెంట్లోనే ఎక్కువసేపు ఉంటున్నారా, లేదా బయట ఎండ తగిలే దగ్గర ఎక్కువసేపు ఉంటున్నారా, వీటన్నిటిని బట్టి మనం వాటర్ ఇంటేక్ అనేది చూసుకోవాలి. But in any case minimum అయితే రెండున్నర నుంచి మూడు లీటర్లు నీళ్లు తీసుకోవాలి. ఒకవేళ బయట ఎక్కువ టైం గడిపే వాళ్ళైతే కనుక మూడు లీటర్ల నుంచి నాలుగు లీటర్ల వరకు కూడా నీళ్లు కానీ ఏదైనా ద్రవ పదార్థాలు కానీ రోజు మొత్తంలో తీసుకునేటువంటివి అన్నీ కలిపి కనీసం మూడున్నర నుంచి నాలుగు లీటర్లు తీసుకోవాల్సి ఉంటుంది. వీటితో పాటు ఈ కేవలం వాటర్ మాత్రమే కాకుండా రకరకాల లిక్విడ్స్ అనుకున్నాం కదా, ద్రవ పదార్థాలు అంటే ఈ summer లో ఎక్కువ మంది కూల్ డ్రింక్స్ కానీ, ఫ్రూట్ జ్యూసెస్ కానీ, చెరుకు రసం కానీ ఇట్లాంటివి తీసుకోవడానికి ఎక్కువ ఇష్టం చూపిస్తూ ఉంటారు. కొంతవరకు టెంపరేచర్ డిఫరెన్స్ ఉండటం మూలాన సాధారణంగా కూల్ డ్రింక్స్ కానివ్వండి, చెరుకు రసం కానివ్వండి, రూమ్ టెంపరేచర్లో కంటే చల్లగా ఉన్నప్పుడు తీసుకుంటాం కాబట్టి యూజువలీ ఆ టెంపరేచర్ ప్రిఫరెన్స్ మూలాన ఇటువంటి ఫుడ్స్ చూస్ చేసుకుంటూ ఉంటారు. అయితే whether it is fruit juices, ఈ పళ్ళ రసాలు తాజాగా తీసినవైనా సరే లేదా బాక్సెస్లో అయినా సరే, ఫ్రూట్ జ్యూసెస్ కానీ, షుగర్ కేన్ జ్యూస్ కానీ, ఆర్ మన కూల్ డ్రింక్స్ కానీ, వీటన్నిటిలో కూడా sugar content and to an extent sodium content కూడా ఎక్కువ ఉండటం మూలాన, ఏదైనా ప్రిజర్వేటివ్స్, ఎడిటివ్స్ కూడా ఉండేటువంటి అవకాశం ఉండటం మూలాన ఈ చెరుకు రసం కానీ ఫ్రెష్ ఫ్రూట్ జ్యూసెస్లో కానీ ప్రిజర్వేటివ్స్ ఉండవు. బట్ అదర్ వన్స్ అంటే బాక్సెస్లో వచ్చేటువంటి ఫ్రూట్ జ్యూసెస్ కానీ ఆర్ మన కూల్ డ్రింక్స్ కానీ వీటిలో ప్రిజర్వేటివ్స్ కూడా ఉండేటువంటి అవకాశం ఎక్కువ. సో ఈ ప్రిజర్వేటివ్స్ మూలాన అట్లాగే ఎక్సెసివ్ షుగర్ మూలాన టెంపరీగా దాహం తగ్గినట్టు అనిపించినా కూడా మన హైడ్రేషన్ స్టేటస్కి అవి ఏమాత్రం ఉపయోగపడవు. పైగా అందులో కొంతవరకు డయూరిటిక్గా పనిచేస్తాయి కాబట్టి, అంటే యూరిన్ ఫ్రీక్వెన్సీని పెంచుతాయి కాబట్టి వాటర్ లాస్ అనేది ఇంకొంచెం పెంచుతాయి అన్నమాట. సో ఇటువంటి షుగరీ ఫుడ్స్కి తప్పనిసరిగా దూరంగా ఉండాలి summer లో. సో మీకు అంత చల్లగా తాగాలనిపిస్తే కూల్గా ఉన్నటువంటి వాటర్ తీసుకోవచ్చు, లేదా కొంచెం చల్లగా ఉన్నటువంటి మజ్జిగ తీసుకోవచ్చు, are to an extent ఆ లెమన్ సోడా లాంటివి, అందులోనూ సాల్టెడ్ లెమన్ సోడా లాంటివి. చెమటలు ఎక్కువ పడుతూ ఉండి చెమటతో పాటు సాల్ట్ బాగా లూజ్ అవుతూ ఉన్న వాళ్ళైతే కనుక సాల్టెడ్ లెమన్ వాటర్ కానీ సాల్టెడ్ లెమన్ సోడా కానీ, మజ్జిగలో కొంత ఉప్పు వేసి తీసుకోవడం కానీ ఇట్లాంటి లిక్విడ్స్ తీసుకోవచ్చు. Fruit juices, sweet and beverages లాంటివి అవాయిడ్ చేస్తేనే మంచిది. వాటర్ ఇంటేక్తో పాటు మనం ఫుడ్తో పాటుగా వాటర్ వచ్చేటువంటివి కూడా డైట్లో ఇంక్లూడ్ చేసుకున్నట్టయితే డీహైడ్రేషన్ ప్రివెంట్ చేసేందుకు ఇవి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. ఫుడ్తో పాటుగా వాటర్ వచ్చేటువంటివి అంటే వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండేటువంటి both fruits and vegetables. Fruits విషయానికి వస్తే పుచ్చకాయలు కానీ, బొప్పాయి పండు కానీ, కర్బూజా కానీ, ద్రాక్ష పండ్లు కానీ ఇలాంటి వాటన్నిటిలో కూడా వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. ఈవెన్ పైనాపిల్ కూడా. సో అటువంటివి మనం డైట్లో కొంచెం ఎక్కువ ఇంక్లూడ్ చేసుకోవాలి. అట్లాగే వెజిటబుల్స్ విషయానికి వస్తే కీరా దోశ పచ్చిగా తినగలిగేది. అట్లాగే కూరలుగా వండుకునేవి కూడా కొంచెం వాటర్ ఎక్కువ వేసి వండుకునేటువంటి కూరలు కానీ, లేదా మూత పెట్టి మగ్గించి వాటిలో ఉండేటువంటి వాటర్తోనే కుక్ చేసే కూరలు కానీ అటువంటివి ఇంక్లూడ్ చేసుకుంటే మనకి బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి ఫ్రైడ్ కర్రీస్ కంటే కూడా. సో అటువంటి కూరగాయలు ఏంటి, వాటర్ ఎక్కువగా ఉండేటువంటి సొరకాయలు, దోసకాయలు, బీరకాయలు ఇటువంటివి కొంచెం ఎక్కువగా ఇంక్లూడ్ చేసుకోవటం వలన summer లో మనకి వడదెబ్బ తగలడం కానీ, అట్లాగే డీహైడ్రేషన్ ప్రాబ్లం రావటం కానీ, టయర్డ్నెస్, అలసట ఇటువంటివి వచ్చేటువంటి అవకాశాన్ని తగ్గించుకోవచ్చు. కేవలం ఆహారంలో జాగ్రత్తలు మాత్రమే కాకుండా ఎండ ఎక్స్పోజర్ అనేది కంట్రోల్గా ఉండటం, వీలున్నంత వరకు బాగా ఎండ ఉన్నటువంటి టైంలో బయటికి వెళ్లకుండా ఉండటం, ఒకవేళ వెళ్ళాల్సి వస్తే కూడా తేలికపాటి అంటే లైట్గా ఎయిర్ ఫ్లో ఉండేటువంటి క్లోత్స్ వేసుకోవటం, అంటే కాటన్ లాంటి దుస్తులు ధరించటము, అట్లాగే వీలున్నంత వరకు బయటకు వెళ్ళినా సరే షేడ్ ఉండేలాగా చూసుకోవటము, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం, వాటితో పాటు ఎక్కడికి వెళ్ళినా సరే నీళ్లు అందుబాటులో ఉండేలాగా చూసుకొని ఎప్పటికప్పుడు నీళ్లు తాగుతూ ఉంటాము. ఈ జాగ్రత్తలన్నీ తీసుకోవటం ద్వారా మనకి summer లో ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసుకోవచ్చు.
ముఖ్యంగా summer లో వాటర్ ఇంటేక్ తగ్గినప్పుడు కూడా కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకి summer అనేది ఇంకొంచెం ఎక్స్ట్రా డేంజరస్ టైం అనమాట. సో అటువంటి ఇష్యూస్ ఏమైనా ఉన్న వాళ్ళైతే కనుక ఇంకొంచెం ఎక్స్ట్రా కాషన్ తీసుకొని ఎప్పుడు వాటర్ బాటిల్ వెంట ఉండేలాగా చూసుకోవాలి. అండ్ ముఖ్యంగా పగటి సమయంలో అంటే డే టైంలో ఎప్పుడైతే మనకి వేడి అది ఎక్కువ ఉంటుందో అలాంటి టైంలో వాటర్ ఇంటేక్ కూడా ఎక్కువ ఉండేలాగా చూసుకున్నట్టయితే కనుక కిడ్నీ స్టోన్స్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నవాళ్ళు కూడా ఫ్రీక్వెంట్గా ఎక్కువ అవ్వటం అనేటువంటి ఇబ్బంది నుంచి బయటపడచ్చు. ఇంకొక హెల్త్ రిలేటెడ్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.